కల్కి 2898 AD నిర్మాతలపై మెగా అభిమానుల నిరాశ. ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ఆగస్టు 22, 2024న మెగాస్టార్ చిరంజీవి ఇంద్ర చిత్రాన్ని 4K రీ రిలీజ్ని ప్రకటించింది. ఈ వార్త మొదట్లో మెగా అభిమానులను థ్రిల్ చేసినప్పటికీ, మేకర్స్ నుండి అప్డేట్లు లేకపోవడంతో వారి ఉత్సాహం నిరాశగా మారింది. రీ రిలీజ్ ట్రెండ్లో కొత్త రికార్డులను నెలకొల్పాలనే లక్ష్యంతో అభిమానులు ఇప్పుడు ప్రొడక్షన్ హౌస్ను రెగ్యులర్ అప్డేట్లను అందించాలని మరియు ఇంద్ర రీ రిలీజ్ గ్రాండ్ ఈవెంట్గా ఉండేలా చూసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అభిమానులు సినిమాను భారీ స్థాయిలో celebrations, megastar Chiranjeevi birthday celebrations జరుపుకోవాలని కోరుకుంటున్నారు. బి గోపాల్ దర్శకత్వం వహించిన ఇంద్ర చిత్రంలో సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ కథానాయికలుగా నటించగా, ప్రకాష్ రాజ్, ముఖేష్ ఋషి, సునీల్, వేణుమాధవ్, బ్రహ్మానందం ఇతరులు ప్రముఖ పాత్రల్లో నటించారు. ఈ చిత్రానికి మణిశర్మ సంగీతం అందించగా, వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ గారు ప్రతిష్టాత్మకంగా నిర్మించారు ఈ చిత్రాన్ని. ఈ చిత్రం రీ రిలీజ్ కోసం అభిమానులు ఆయనపై ప్రెజర్ తీసుకొస్తున్నారు. చూడాలి సినిమా రీ రిలీజ్ కన్ఫర్మ్ అవుతుందా లేదా అన్నది.